భారత సైన్యం ఆపరేషన్ సిందూర్ పేరుతో ఉగ్రవాద శిబిరాలపై క్షిపణి దాడులు చేసిన తర్వాత పాకిస్తాన్ తీవ్ర ఆందోళనకు గురైంది. ఈ దాడిలో పలువురు ఉగ్రవాదులు హతమైనట్టు సమాచారం. ఈ ఓటమిని దాచిపెట్టేందుకు పాకిస్తాన్ మీడియా, షరీఫ్ ప్రభుత్వం నకిలీ వార్తలను వ్యాప్తి చేస్తూ డిజిటల్ యుద్ధాన్ని ప్రారంభించాయి. భారత్ కూడా పాక్ తప్పుడు కథనాలు ప్రజలకు తెలిసేలా ఎండగడుతోంది. ఈ నేపథ్యంలో దూరదర్శన్ యాదగిరి అందిస్తున్న ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం. పాకిస్తాన్ అనుకూల సోషల్ మీడియా ఖాతాలు, ప్రభావవంతమైన రాజకీయ నాయకులు ఉద్దేశపూర్వకంగా అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు. పాక్ సైన్యం అసాధారణ విజయాలు, విరోచిత ప్రతీకార చర్యల గురించి వక్రీకృత కథనాలను వ్యాప్తి చేస్తోంది. పాత ఫోటోలు, వీడియోలను తప్పుగా చూపించడం, కల్పిత వాదనలు సోషల్ మీడియాలో ప్రచారం చేయడం ద్వారా వాస్తవాలను మరుగున పెడుతోంది. పాకిస్తాన్ లక్ష్యం సమాచార రంగాన్ని అబద్ధాలతో నింపి వాస్తవం, కల్పనల మధ్య తేడాను చెరిపేయడం. ఇది కేవలం తప్పుడు సమాచారం మాత్రమే కాదు, ప్రజల అవగాహనను మార్చడానికి, వాస్తవికతను తప్పుదారి పట్టించడానికి రూపొందించిన సుపరిచిత వ్యూహం. ఉదాహరణకు, బహవల్పూర్ సమీపంలోని భారత రాఫెల్ జెట్ను కూల్చివేసినట్టు చెబుతూ వైరల్ అయిన చిత్రం నకిలీది. పీఐబీ ఫ్యాక్ట్ చెక్ దీన్ని తోసిపుచ్చింది. ఈ చిత్రం రెండు వేల ఇరవై ఒకటిలో పంజాబ్లోని మోగాలో జరిగిన మిగ్ ట్వంటీ వన్ ప్రమాదానికి సంబంధించిందని తేల్చి చెప్పింది. చోరా పోస్టు వద్ద భారత సైన్యం తెల్ల జెండా ఎగరవేసి లొంగిపోయిందని మరో నకిలీ వీడియోను పాక్ వ్యాప్తి చేసింది. పాక్ మంత్రి అతుల్లా తరార్ ఈ అబద్ధాన్ని ఆధారాలు లేకుండా బహిరంగంగా సమర్థించారు. తద్వారా తన పౌరులను తప్పుదారి పట్టించారు. అలాగే శ్రీనగర్ వైమానిక స్థావరంపై పాక్ వైమానిక దళం దాడి చేసిందని చెబుతూ వైరల్ అయిన వీడియో రెండు వేల ఇరవై నాలుగులో ఖైబర్ పఖ్తుంఖ్వాలో జరిగిన మత ఘర్షణలకు సంబంధించినది. ఈ వీడియోకు కాశ్మీర్ లేదా ఇటీవలి దాడులతో ఎలాంటి సంబంధం లేదు. రక్షణ వర్గాల ప్రకారం భారత బ్రిగేడ్ ప్రధాన కార్యాలయాన్ని పాకిస్తాన్ ధ్వంసం చేసిందన్న పుకారు పూర్తిగా కల్పితం. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో రాజస్థాన్లోని బార్మేర్లో జరిగిన మిగ్ ట్వంటీ నైన్ ప్రమాద ఫోటోను కూడా నకిలీగా భారత నష్టాలుగా చూపించారు. పాక్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ భారత సైనికులను బందీలుగా పట్టుకున్నామని నిరాధార వాదనలు చేశారు. ఈ ఆరోపణలు భారత అధికారులు తోసిపుచ్చారు. ఆసిఫ్ తర్వాత తన ప్రకటనను ఉపసంహరించుకొని ఎవరినీ అదుపులోకి తీసుకోలేదని అంగీకరించారు. ఈ నకిలీ ప్రచారం ద్వారా పాకిస్తాన్ తన బలహీనతను దాచిపెట్టే ప్రయత్నం చేస్తున్నప్పటికీ వాస్తవాలు బహిర్గతమవుతున్నాయి. రానున్న రోజుల్లో పాకిస్తాన్ దాని అనుకూల వర్గాల నుంచి ఇలాంటి అసత్య ప్రచారాలు, అభూత కల్పనల వార్తలు ఇంకా ఎక్కువగా రావచ్చు. పౌరులుగా మనం ప్రతి వార్తను గుడ్డిగా నమ్మవద్దు. వార్త ఖచ్చితత్వాన్ని తెలుసుకొని పాకిస్తాన్ పన్నాగాలకు మన వద్దే ముగింపు పలకాలి. పాకిస్తాన్ సృష్టించే అసత్య ప్రపంచాన్ని పటాపంచలు చేయాలి. Bureau report, Doordarshan news.